ఖలేజా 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 గత 3 రోజులుగా ఏ థియేటర్ చూసినా రచ్చ రచ్చ అయిపోతుంది. ఇంకా ఫ్యాన్స్ సెలబ్రేషన్స్ అయితే ఇంకా మాటల్లో చెప్పలేను. అక్కడ విజువల్స్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇంకా నేనైతే 2 సార్లు చూడడం జరిగింది, 31వ తారీఖు అలాగే 1వ తారీఖు. సో ఆ విజువల్స్ కూడా అక్కడ పెడతారు. లక్కీగా మహేష్ బాబు కూడా మేము వెళ్ళిన థియేటర్లో వచ్చి అది కూడా పెడతాను అక్కడ. సో తెలుసు కదా, నేను మీ king Sathish. ఇంకా ఖలేజా ఫ్యాన్స్ హంగామా, అలాగే ఖలేజా రీ రిలీజ్ లో సృష్టించిన కలెక్షన్స్, రికార్డ్స్ అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పుకుందాము. సో మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే నేను ఖలేజా ఫ్యాన్స్ హంగామా గురించి చెప్తాను. ఆడు ఎవడో ఒకడు పాము పట్టుకుని వచ్చాడు. ఒకడు కాదు, చాలా మంది పాములు పట్టుకుని వచ్చారు. కానీ ఒకడైతే రియల్ పాము పట్టుకుని వచ్చాడు. ఈ రియల్ పాము చేతికి పట్టుకుని రావడం అది పెద్ద సెన్సేషనల్ అయిపోయింది. ఎంత పెద్ద సెన్సేషనల్ అయిందంటే అది నేషనల్ న్యూస్ లో కూడా వచ్చింది. అసలు ఏంటి ఎంత పిచ్చిగా ఉంటారు అభిమానులు అనేలాగా. ఇంకా థియేటర్ లో వాళ్ళైతే రీక్రియేట్ చేస్తున్న సీన్లు ఏవైతే ఉన్నాయో అవైతే హాస్పిటల్లో ఉంటుంది కదా మొక్క, ఏంటి మొక్క నీ ప్రారవా, నీ అమ్మ బాబుల కంటే ఎక్కువ నీకు అదే సీన్ ఉంటది కదా, అది చాలా మంది రీక్రియేట్ చేశారు. అలాగే ఒక బొమ్మ, చిన్నపిల్లడి బొమ్మ తెచ్చి చీచు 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 అది అయితే ఇంకా రచ్చ రచ్చ. ఆ బొమ్మని ఆ పేరు పెట్టి పిలవడం. అలాగే ఆ అమ్మాయి చపాతీలు చేస్తది, బల్వార్ సింగ్ భార్య, బిలవర్ సింగ్ భార్య అమ్మ తాను ఉండేది ఒక 5-6 సెకండ్లే. తనకు వచ్చిన అప్రోచ్ అయితే హీరోయిన్ అనుష్క కూడా రాలేదు. ఇంకా తను వచ్చినప్పుడు ఇంకా కేకలు మామూలుగా లేదు అసలు, థియేటర్లో అయితే దద్దరిల్లిపోయినాయి. ఇంకా విజయవాడలో అయితే లేడీస్ కోసం స్పెషల్ షో కూడా వేశారు. సో అక్కడ ఇంక అమ్మాయిలు అయితే దుమ్ము దులిపేశారు, డాన్సులు డైలాగులు రచ్చరచ్చ చేశారు అక్కడ కూడా. ఇంకా మన సుదర్శన్ థియేటర్ 35 గురించి చెప్పాలి, ఆర్టీసీ క్రాస్ రోడ్డు. ఇంకా ఫ్యాన్స్ సంఘం మామూలుగా లేదు. మొదటి రోజు సినిమా వేసినప్పుడు ఆ కింద పడిన పేపర్లు తుడవడానికి వాళ్ళకి ఒక నైట్ అంతా పట్టిందంట. ఆ పనోళ్ళకి నైట్ అంతా తుడుస్తున్నా కూడా ఇంకా పేపర్లు ఉన్నాయంట. అంటే ఏ రేంజ్ లో వాళ్ళ హంగామా చేస్తారో మీరు అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంకా భుజంగా థియేటర్, ఇంకా వైజాగ్లో చాలా థియేటర్స్ ఇవన్నీ కూడా రచ్చరచ్చ చేశారు. ఇంకా చెప్పాలంటే రీక్రియేట్ చేసిన సీన్లు ఒక్కొక్కటి కాదు. ఇప్పుడు మహేష్ బాబు నేను దేవుడిని అయితే ఈడు బతకాలి, ఈడు బతకాలి, ఈడు బతకాలి అన్నప్పుడు ఆ సీన్ ఉండదు చూడండి, ఆ సీన్ రీక్రియేట్ చేయడం, ఆ సీన్ థియేటర్లో వస్తున్నప్పుడు అందరూ కూడా ఇలా మోకాల మీద కూర్చుంటారు కదా దేవుడు స్వామి అనుకుంటూ, థియేటర్లో కూడా అందరూ కూడా దండాలు పెట్టేయడం, దేవుడా దేవుడా అని అడవడం, ఇంకా జై బాబు జై బాబు అనే నినాదాలతో మారి మోగిపోయింది. నిజంగా ఒక కొత్త సినిమా మహేష్ బాబు గారి నుంచి రిలీజ్ అయిన ఈ రేంజ్ హంగామా ఉండిద్దో లేదో తెలీదు. అది కూడా ఒక ఫ్లాప్ సినిమాకి, ఖలేజా అంటే ఒక ఫ్లాప్ సినిమా.
నాకు మొన్న నిన్న సినిమా చూస్తే ఏమనిపించిందంటే, గుంటూరు కారం సినిమా రిలీజ్ అయింది కదా మొన్న సంక్రాంతి, గుంటూరు కారం ఆ 15 ఏళ్ల క్రితం వచ్చుంటే అప్పుడు సూపర్ హిట్ ఈ స్టోరీ గుంటూరు కారం. ఖలేజా ఇప్పుడు పీపుల్స్ అంటే ఇప్పుడు మనకున్న మైండ్ సెట్ ఇప్పుడు రిలీజ్ అవుంటే ఇప్పుడు ఖలేజా సూపర్ హిట్. మన మహేష్ బాబు గారు త్రివిక్రమ్ గారు కలిసి 15 ఏళ్ల ముందు వచ్చేసారు. బట్ 15 ఏళ్ల తర్వాత వాళ్ళు అప్డేట్ అవ్వాలా, 15 ఏళ్ల తర్వాత రావాల్సిన గుంటూరు కారం తెచ్చి ఇప్పుడు పాడేస్తారు అనిపించింది. సో ఇంకా కాలేజీలో ఎవ్వరి గురించి షఫీ క్యారెక్టర్ అయితే థియేటర్లో దద్దరిల్లిపోయింది. ఇంకా ఆలయాలోనే కదా ఆలీ గారు కనబడ్డా, బ్రహ్మానందం గారు కనబడ్డా, ఎవ్వరు వచ్చినా సరే రచ్చ రచ్చ చేస్తారు. ఇంకా సాంగ్స్ అయితే పిలిచే పెదవుల పైన అండ్ సదాశివ సన్యాసి, ఒక్కడంటే ఒక్కడు లేడు థియేటర్లో. ప్రతి ఒక్కళ్ళు సీట్ల నుంచి లెగిసి బయటకు వచ్చి డ్యాన్స్ వేసేయడమే. ఇంకా అది థియేటర్ అనే విషయం మర్చిపోయారు. చాలా మంది పబ్కి వెళ్తే ఎలా ఎంజాయ్ చేస్తారు ఆ రేంజ్లో ఎంజాయ్ చేస్తారు. ఇంక ఇప్పుడు రికార్డ్స్ గురించి చెప్పుకుంటే, యుఎస్ లో సినిమా రిలీజ్ కు ముందే ఫస్ట్ 1 మిలియన్ సాధించిన రీ రిలీజ్ సినిమా ఖలేజా. మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి, ఫస్ట్ 1 మిలియన్ డైరెక్ట్ రిలీజ్ లో వచ్చింది కూడా యుఎస్ లో ఫస్ట్ మన మహేష్ బాబు గారిదే, నాకు తెలుసు అది అతడు సినిమా. మళ్ళీ ఇప్పుడు రీ రిలీజ్ లో కూడా 1 మిలియన్ వచ్చిన సినిమా ఖలేజా సినిమా. సో అంతేకాకుండా రీ రిలీజ్ లో రిలీజ్ రోజు డే 1 8 కోట్ల చిల్లర అక్కడ వేస్తాను మీరు చూడండి, 8 కోట్ల 75 లక్షలు, 8 కోట్ల 35 లక్షలు వచ్చింది. అది కూడా డే 1 రికార్డు. సో టోటల్ గా చూసుకుంటే 3 రోజులకు వచ్చేసి దాదాపు 12 కోట్ల రూపాయల పైగా సంపాదించింది. అది ఒక రీ రిలీజ్ అయిన సినిమా. సో ఇప్పుడు నిన్న సండే 4 షోలు ఏ థియేటర్ కైనా ఎక్కడ కూడా ఖాళీ లేదు. సో ఈ 3 రోజుల నుంచి తీసేద్దాం అనుకున్నారు. బట్ ఆడియన్స్ వస్తున్న దానికి, ఆ కలెక్షన్స్ వస్తున్న దానికి కలేజాని ఇంకో 2-3 రోజులు మేబీ ఒక వారం అంతా అంటే నెక్స్ట్ ఫ్రైడే వరకు ఆడిద్దాం అని కూడా చూస్తున్నారు హైదరాబాద్ లో చాలా థియేటర్స్ లో. సో ఒక ఫ్లాప్ సినిమాని ఒక కల్ట్ క్లాసిక్ గా ఆడియన్స్ ఫీల్ అయిన తర్వాత ఆ సినిమాని రీ రిలీజ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది అర్థమైపోతుంది. ఇంకా నాకేంటంటే మేము సుదర్శన్లో చూస్తున్నప్పుడు మహేష్ బాబు వచ్చాడు, ఆ హ్యాపీనెస్ అయితే మాటల్లో చెప్పలేము. రెండు రోల్స్ దగ్గర నుంచి చూసాం, చాలాసేపు ఉన్నాడు. ఇంకా అది మామూలు విషయం కాదు, బిగ్ సర్ప్రైజ్ అనమాట. సో నేనైతే I think first release అప్పుడైతే మా అక్క బాలతో కలిసి సినిమా చూశాను. అప్పుడు నేను కూడా సేమ్ మహేష్ బాబు లాగా వైట్ షర్ట్ వేసి, జర్కిన్ వేసి, లోపల బ్లాక్ టీ షర్ట్ వేసి, నాకు బాగా గుర్తు ఆ ఫోటో కనిపిస్తుంది మీకు ఇక్కడ వేస్తా. సో అలా చూశాను. మళ్ళీ నేను నా ఫ్రెండ్స్తో కలిసి చూడడం జరిగింది. సో అప్పుడు మెమరీస్ అన్ని గుర్తొచ్చి చాలా అంటే చాలా బాగా అనిపించింది. మాకు అప్పుడు కూడా సినిమా బాగా నచ్చింది. ఎందుకు ఆడలేదంటే అప్పుడు మేము పెట్టుకున్న ఒకటే ఒక్క రీజన్, రోబో సినిమా, రజనీకాంత్ గారి రోబో సినిమా రిలీజ్ అయింది దీనికి ఒక వారం ముందో 4-5 రోజుల ముందో. సో రోబో సినిమాలో ఆ గ్రాఫిక్స్, ఆ స్టోరీ అంతా చాలా కొత్తగా ఉండిద్ది, ఎందుకంటే అప్పటి వరకు అలాంటి సినిమా రాలా. సో దానికి బాగా ఎడిట్ అయిపోయారు ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ, దానికి ఎడిట్ అయిపోయారు.
ఆ సినిమా ఖలేజాని దెబ్బ కొట్టింది. అంతేకాకుండా ఖలేజాకి చేసిన పబ్లిసిటీ, ఖలేజా సినిమా నుంచే ఈ టీజర్, టైలర్స్, టీజర్ కూడా లేదు, ఈ టైలర్స్ అనేవి మొదలైంది. టైలర్లో చూపించడం, లాస్ట్ ఫైట్ లో మహేష్ బాబు కొడుతుంటే దుమ్ములోంచి ఒక్కొక్కడు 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 పడతారు. టైలర్ మొత్తం అదే చూపించి లాస్ట్ లో మహేష్ బాబుని రివీల్ చేశారు. తర్వాత పెట్టిన పేరు ఖలేజా సినిమా పేరు. సో ఆ టైలర్ చూసి, ఆ సినిమా పేరు చూసి మేమందరూ కూడా, మేమేంటే చాలా మంది అందరూ కూడా ఇదేదో పక్కా మాస్ కమర్షియల్ సినిమా అనుకుంటే, అక్కడికి వెళ్తే దేవుడు అని అదని కొంచెం కామెడీ చేసి అట్లా మహేష్ బాబుతో కామెడీ చేయించడం వల్ల వాళ్ళే మొన్న ఏవో ప్రొడ్యూసర్ కూడా అంటున్నాడు మహేష్ బాబు ఫ్యాన్సే సినిమా నాశనం చేశారని. కాదు, వాళ్ళు చేసిన పబ్లిసిటీ పక్కా కమర్షియల్ సినిమా, పక్కా మాస్ సినిమా అని ప్రజెంట్ చేశారు. బట్ లోపలికి వెళ్తే ఫస్ట్ హాఫ్ అంతా కామెడీగానే ఉంటది. డైరెక్ట్ హీరోకి విలన్కి అసలు ఫేస్ టు ఫేస్ ఉండదు లాస్ట్ ఫైట్ వరకు. అదొక్కటే దెబ్బ కొట్టింది. సో అవన్నీ అర్థం చేసుకుని అదొక కల్ట్ క్లాసిక్ లాగా నిలవడానికి 15 ఏళ్ళు పట్టింది. సో 15 ఏళ్ల తర్వాత ఆ సినిమా గొప్పతనాన్ని అర్థం చేసుకుంది కలెక్షన్ రూపంలో చూసారు. సో ఫైనల్లీ అది ఖలేజా రిజల్ట్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీరు కూడా ఈ రిలీజ్ లో చూసుంటారుగా ఖలేజా సినిమా, ఎక్కడ చూసారు, ఎప్పుడు చూసారు, మీ ఎంజాయ్మెంట్ ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Love you all.